ఈరోజు భోగి భోగి పండగ రోజు శివాలయంకి వచ్చినాము. శివాలయం మా ఊర్లో ఎలా ఉందో చూడండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివ ఓం నమ శివాయ. గణపతి స్వామి ఉన్నాడు పైన, నందీశ్వరుడు. ఓ ఫ్రెండ్స్, ప్రతి సోమవారము మనం శివాలయానికి పోవాలి. ఎందుకంటే దేవుడు మనల్ని పుట్టించినందుకు కనీసం మన మన సమస్యలు, మన పనులు ఎన్ ఎనీ టైం ఉంటాయి ఫ్రెండ్స్. ఆ వల్ల మనము ఎన్ని పూజ ఎన్ని పని చేసినా, ఎంత పని చేసినా ఏం చేయలేం ఫ్రెండ్స్. దేవుడు లేకపోతే ఖచ్చితంగా మనము ఏదో ఒక వారం వారంలో ఒక్కరోజు స్వామివారికి ఒక గంట కేటాయించాలి ఫ్రెండ్స్ ప్రతి వారము. ఎందుకంటే మనకి స్వామి మనల్ని భూమి మీదకి పంపించి పంపించినాడు, ఎందుకోసమో మనకు తెలియదు. కనీసం మనకి దేవుడు కనిపిస్తున్నాడు కదా, పెద్ద పెద్ద దే దేవాలయాలు ఉన్నాయి. కనీసం మనము ఉన్న ఊర్లో ఊర్లో ఉన్న దేవునికైనా కనీసం మనము సోమవారం రోజు స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని మనం శివాలయంకి, శివుడు మనకి చాలా అద్భుతంగా, శివుడు మన ఊర్లో చాలా అద్భుతమైన శివుడు ఉన్నాడు, శక్తివంతమైన శివుడు ఉన్నాడు. మనము శివునికి మొక్కాల ఖచ్చితంగా ఫ్రెండ్స్. స్వామివారికి మనకి ఇంకా అంతకంటే పెద్ద దేవుడు ఎవరు లేరు మనకి. మన శివాలయంకి మన చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ శివునికి కానీ ఎవరికైనా కానీ, ఎందుకంటే శివునికే ముఖ్యం మొక్కాలి ఫ్రెండ్స్. శివుడు లేనిది మనం పుట్టలేదు, భూమి మీదకి అసలు రాలేము మనము. శివునికి, శివస్వామికి మనము ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము.
స్వామిని చూస్తుంటే నాకు ప్రతి వారము వీడియో తీయాలనిపిస్తుంది. మన ఊర్లో శివాలయము శివుడు అంత అద్భుతంగా ఉంటాడు. స్వామి ఎంత అద్భుతంగా ఉంటాడంటే నేను ప్రతి వారము సెల్లు ఇంత ముంచి తెచ్చుకోకుంటే తెచ్చుకోకు తేకుండా మొక్కుతుంటే ఇప్పుడు ఎందుకో స్వామిని కనీసం వారంలో ఒక ఒక రోజన్నా వారానికి ఒక రోజు స్వామివారు అభిషేకం చేస్తారు కదా, ఆ రోజు ప్రతి వారం దేవుడు మారుతూ ఉంటాడు. మనము కనీసం వారం వారం ఆ స్వామివారిని చూ చూస్తాం కదా. కనీసం చాలామంది టైం పాస్ చేసుకుంటూ బయట తిరుగుతుంటారు, ఎందుకంటే ఎప్పుడు సెల్లులు చూస్తుంటారు కదా అని స్వామివారిని తీసి యూట్యూబ్లో పెడతాను ఫ్రెండ్స్. మీరు గుడికి రాకపోయినా కనీసం సెల్లులోనైనా చూసి శివునికి మొక్కండి ఫ్రెండ్స్. స్వామి అంత అద్భుతంగా ఉన్నాడు. రాముడు, సీతా, లక్ష్మీ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అసలు స్వామివారిని మొక్కాలంటే మనకు అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. గుడి గుడి మెట్టు కూడా ఎక్కలేము ఫ్రెండ్స్ మనము. గుడికి శివ శివాలయంకి పోవాలంటే ఎంత అదృష్టం ఉండాలంటే చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ స్వామివారు ఆంజనేయ స్వామి గుడి ఇది ఎలా ఉందో చూడండి.
శివునికి శివాలయంకి అంత తొందరగా మనల్ని తోలుకున్నాడు శివ అదృష్టం ఉంటేనే మనం గుడి లేక అడుగు పెట్ అడుగు పెట్టగలం ఫ్రెండ్స్.
ఓం నమో వీరాంజనేయ వీరాంజనేయ స్వామి దేవా నమ శివాయ.
కొంచెము స్వామి తండ్రి మమ్మల్ని గుడి లేక అడుగుపెట్టే వరాన్ని అని కూడా మొక్కల ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అసలు శివాలయంకి మొక్కడానికి అర్హులు కారు చాలామంది. ఎందుకంటే అది అదృష్టం ఉండాల దేవుణ్ణి చూడాలంటే మొక్కాలంటే ఫ్రెండ్స్. శివుడు శివ మన జన్మ ధన్యమవుతుంది ఫ్రెండ్స్. మనం దేవుణ్ణి మొక్కకపోతే ఏం సాధించలేం భూమి మీద. కనీసం దేవుణ్ణైనా మొక్కుదాం ఫ్రెండ్స్. ఎంత అందరూ అంతా న్యాయం నాయనలే ఉండరు భూమి మీద ఫ్రెండ్స్, మంచి నాయనలు ఎవరు లేడు. కొంచెం మనసు మార్చుకున్నాను ఫ్రెండ్స్. మనసు మార్చుకొని కొంచెం అందరూ మంచిగా బతకాలని ట్రై చేయండి. చెడు ఆలోచనలు అన్నీ తీసిపెట్టి మనం గుళ్ళకి అంకితం అవ్వాలి ఫ్రెండ్స్. మన సంసారము మనం పూజ చేస్తూ ఉంటే దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు ఖచ్చితంగా. ఇది నన్ను రియల్గా చూసినాను. ఎలాగైనా స్వామివారిని కనీసం ఒక వారంలో ఒక్క రోజైనా సోమవారము స్వామివారిని కనీసం గుడికి వెళ్ళి పాదాలకి పాదాభివందనం చేసుకున్నాడు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్వామివారికి ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు భోగి పండుగ రోజు సోమవారం రోజు బీరప్ప గుడి దగ్గరికి వచ్చినాము. ఇప్పుడు స్వామివారిని పూజ చేసినారు, అభిషేకం చేసినారు. స్వామివారిని చూపిస్తున్నాను. గుడికి రాకుండా ఉన్న వాళ్ళు చూసి ఆనందించి మొక్కండి స్వామివారిని, ఓకేనా? ఈ వీడియో చూసిన తర్వాత కూడా స్వామివారి కోసం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం తీస్తున్న ఈ వీడియో. ఓం శ్రీ గణాధిపతి నమః.
ఓం గణాధిపతే నమః. గణేశాయ నమః. గణేశ మమ్మల్ని కాపాడు తండ్రి. ఓం గణేశ నమః. ఓం బీరలింగేశ్వర స్వామి దేవాయ నమః. బీరప్ప స్వామి, ఓం బీరలింగేశ్వర స్వామి కాపాడు శివ, కాపాడు శివ. ఓం బీరమ్మ బీరలింగేశ్వర స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ, శివాయ నమః. ఫ్రెండ్స్, ఈరోజు భోగి నాడు పూ ముగ్గులు ఎలా వేసినామో చూడండి. అందరికీ భోగి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టండి ఫ్రెండ్స్. ఆవు పేడ తెచ్చి ఇట్లా పెట్టాల్సి గొబ్బెమ్మలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం పొద్దున్నే మూడు గంటలకు లేచి ఇల్లుని బండలు కడిగి, ఈరోజు భోగి రోజు మేము పొద్దున లేచి స్వామికి పూజ చేసి, స్వామివారికి మన ఇంట్లో దేవునికి పూజ చేసి గొబ్బెమ్మలు పెట్టాలి. పెట్టి మనం శివాలయంకి బీరలింగేశ్వర స్వామికి మొక్కు మొక్కి రావాలి. ఈరోజు భోగి భోగి రోజు ఫ్రెండ్స్. ఈ వీడియో పెట్టినాను, పూర్తిగా చూసి మీకు కామెంట్ నచ్చితే ఏదైనా ఒక కామెంట్ పెట్టండి, లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. మేము ఇంట్లో పొద్దున ఫస్ట్ ఇంట్లో పూజ చేయండి అక్కడ ఫో ఫోమ్ ఫ్రెండ్స్. మేము ఇంట్లో స్వామివారిని అందరిని కడిగి బొట్లు పెట్టి పూలు పెట్టి పూజ చేస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంట్లో దేవుడే మనకు ముఖ్యము. ఇంట్లో పూజ చేసిన తర్వాత నీట్గా ఇల్లు శుభ్రం చేసుకున్న చేసుకున్న తర్వాత బయటకు పోతేనే మనకి ఏదైనా కానీ మంచిగా జరుగుతుంది. ఫస్ట్ మన ఇల్లు నీట్గా లేకపోతే ఆ దేవుని మొక్కినా వేస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ పొద్దున్నే స్నానం చేసి బండలన్నీ కడుక్కొని ముందరనే పూజ చేయాలి ఫ్రెండ్స్ స్వామివారికి. మేము ఈరోజు ఇన్ని స్వాములకు కడిగి పో పూజ చేసినాం ఫ్రెండ్స్. మీ అందరికి భోగి శుభాకాంక్షలు.
ముగ్గొచ్చు.
నా భార్య పొద్దున మూడు గంటలకు లేచి ఇవాళ కష్టపడి చేసింది ఫ్రెండ్స్. ఇలా చేయాలంటే చాలా ఓపిక ఉండాల. ముగ్గు వేయడం చాలా కష్టము. ముగ్గులకి అది మన రంగులు కూడా వేయాల గొబ్బెమ్మ.